హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవా దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లి. దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క కృప మన యొక్క జీవితాలలోకి ఎంత చక్కగా వర్తిస్తూ మనకు కావాల్సిన ప్రతిదాన్ని నెరవేరుస్తూ మనం ఏమైతే మాట్లాడాలో, ఏ విధంగా అయితే మన బ్రతుకులు బ్రతకాలో, ఏ విధంగా మనము ఆ బానిస బ్రతుకుల్లో నుంచి బయటికి రావాలో దేవుడు ఎంత చక్కగా యిర్మీయాని పంపి యూదా జనాంగానికి నేర్పుతున్న పాఠాలన్నీ కూడా ఎక్కడ కూడా వాళ్ళు వినడానికి ఇష్టపడట్లేదు. అందుకే వాళ్ళకి కోపం వచ్చి యిర్మీయా మాటలు నచ్చక ఏం చేసిండ్రో చూద్దాం. దేవుడికి మహిమ కలుగును గాక. యిర్మీయా 38వ అధ్యాయము 6వ వచనం చూద్దాం. వారు యిర్మీయాను పట్టుకొని కారాగృహములోనున్న రాజకుమారుడగు మల్కయ్య గోతిలోనికి దింపిరి. అందులోనికి యిర్మీయాను తాళ్లతో దింపినప్పుడు ఆ గోతిలో నీళ్లు లేవు, బురద మాత్రమే ఉండెను. ఆ బురదలో యిర్మీయా దిగపడెను. రాజు బెన్యామీను ద్వారమున కూర్చొని ఉండగా రాజు ఇంటిలోనికి, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏం చేసిండ్రంట? ఈ యొక్క యిర్మీయాని తీసుకుపోయి గోతిలో వేసేసిండ్రంట. ఎందుకు వేసిండ్రు? నచ్చట్లేదు, యిర్మీయా మాకొద్దు, యిర్మీయా మాటలు బాగలేవు, యిర్మీయా ఏది చెప్పినా మేము ఇష్టపడము అని తీసుకుపోయి అక్కడ వేసేస్తే హల్లెలూయా. ఎందుకు వేసిండ్రు? ఎవరన్నా మనం మాట్లాడేటప్పుడు మీది రాంగ్ అంటే మనకి ఎంత కోపం వస్తుంది? ఎందుకంటారు? అసూయతో, పగతో, ద్వేషంతో నువ్వు రాంగ్, నువ్వు రాంగ్, నువ్వు రాంగ్, నువ్వు రాంగ్ అంటారు కదా. దేవునికి స్తోత్రం. రాంగ్ అన్నప్పుడు దేవుడు మనల్ని రైట్గా నిలబెడతాడు. రాంగ్ అనడం వాళ్ళ ఇష్టం, రైట్ చేయడం దేవుడి ఇష్టం. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. యిర్మీయా 43వ అధ్యాయము 2వ వచనం చూద్దాం. హోషేయ కుమారుడైన అజర్యాను, కారేహు కుమారుడైన యోహానానును గర్విష్ఠులందరూ యిర్మీయాతో ఇట్లనిరి. వీళ్ళందరితో పాటు ఎవరుండ్రంట? గర్విష్ఠులు. అంటే వీళ్ళు కూడా గర్విష్ఠులా కాదా? గర్విష్ఠులే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వీళ్ళందరూ కూడా గర్విష్ఠులై యిర్మీయాతో ఇట్లనిరి, నీవు అబద్ధములు పలుకుచున్నావు, ఐగుప్తులో కాపురముండుటకు మీరు అక్కడికి వెళ్ళకూడదని ప్రకటించుటకై మన దేవుడైన యెహోవా నిన్ను పంపలేదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మమ్మల్ని చంపుటకు బబులోనునకు చెరపట్టుకొని పోవుటకు కల్దీయుల చేతికి మమ్మల్ని అప్పగించునని ఎరిగి, దేవునికి స్తోత్రం, నెరియా కుమారుడైన బారూకు మాకు విరోధంగా రేపుచున్నాడని చెప్పిరి. దేవునికి స్తోత్రం. ఇదంతా కూడా ఉత్తుత్తగానే మీరందరూ అబద్ధాలు ఆడుతుండ్రు. ఇదంతా కూడా బారూకు రాస్తున్న లేఖనాలు ఇవన్నీ. ఎందుకు బారూకు పేరు ఇక్కడ మెన్షన్ చేస్తుండ్రు? ఎందుకు బారూకు పేరు మెన్షన్ చేస్తున్నారంటే యిర్మీయా మాట్లాడే ప్రతి మాట దేవుడు మాటలు కాబట్టి బారూకు గ్రంథంలో లిఖిస్తుండ్రు. అదే గ్రంథం కదా యెహోయాకీము కాల్చివేసిండు, కత్తితో దాన్ని నరికేసిండు ఆ గ్రంథాన్ని. దేవునికి స్తోత్రం. యిర్మీయా అబద్ధం ఆడుతుండు అంటున్నారు. అబద్ధము పక్కన ఉన్నది ఎవరు? వాళ్ళు. అబద్ధాన్ని మోసాన్ని ఎంచుకున్నది ఎవరు? వాళ్ళు. అయినప్పటికీ యిర్మీయా చెప్తున్నాడని యిర్మీయా మీద వాళ్ళు ఏం చేస్తుండ్రు? తప్పులు మోపుతుండ్రు. యిర్మీయాని కొట్టింది ఎవరు? పషూరు కదా. దేవునికి స్తోత్రం. ఎంత బాధ కలిగిండొచ్చు. నిజ దేవుణ్ణి ప్రకటిస్తున్న నిజమైన దేవుని ప్రజలు వీళ్ళు, దేవుని బిడ్డలు వీళ్ళు, దేవుని వైపు రావాలి కానీ ఎందుకు ఇంత భయంకరమైన పనులు చేస్తుండ్రని ఎంత మనసు నొచ్చుకొని ఉండొచ్చు యిర్మీయాకి కదా. 644వ పేజీ యిర్మీయా జీవితంలో చీకటి పేజీ, చాలా భయంకరమైన పేజీ. భయంకరమైన మాటలు, దూషణ, ద్వేషాలతో యిర్మీయా యొక్క జీవితం అక్కడ నింపబడి ఉన్నది. ఆ దాంట్లో నుంచి దేవుడు యిర్మీయాకి ఒకటే మాట చెప్తుండు, యిర్మీయా ఎవ్వరు ఏమనుకున్నా నువ్వు భయపడకు, నేను నీకు సహకారిని, నేను నీకు తోడు, నేను నీకు కేడం, నేను నీకు బహుమానము, వేరే బహుమానములు నీకు అక్కర్లేవు. ఎవరు నిన్ను హెచ్చించకపోయినా, ఎవరు నీతో సఖ్యంగా ఉండకపోయినా నేను నీకు తోడుగా ఉన్నా. నా మాట అగ్ని వంటిది కాదా? బండలని బద్దలు కొట్టే సుత్తె వంటిది కాదా? అటువంటి వాక్యం నేను నీకు ఇచ్చిన, నువ్వేమన్నా చెప్పు యిర్మీయా, నేను నీకు తోడైనా అంటుండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యిర్మీయా చేస్తున్న ప్రతి పనిలో కూడా దేవుడు యిర్మీయాకి సహకారి. నేటి దినానికి నువ్వు ఆయన కోసం నిలబడ్డప్పుడు, ఆయనతో పని చేసినప్పుడు, ఆయన జీవితంలో నువ్వు జీవించినప్పుడు, ఆయనలాగా నువ్వు బ్రతకాలనుకున్నప్పుడు, పరలోక రాజ్యపు గురి భూమి మీద నువ్వు నిలుపుకున్నప్పుడు నీ యొక్క జీవితానికి కొదవ కొరత ఉన్నది. ఆయన సహకారి, ఆయన స్వాస్థ్యము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. తండ్రి యేసయ్యానికి మన స్తోత్రాలు. గొప్ప అద్భుతకరణ ఆశ్చర్యకర నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాను. ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఆ కుటుంబాలను మీరు స్వాస్థ్యంగా ఎన్నుకొని, పిలుచుకొని, నిలబెట్టుకొని నడిపిస్తూ నేటి దినానికి సరిపోయే బిడ్డలుగా నా తండ్రి ఆ బిడ్డలందరినీ ప్రభా సువార్త ప్రకటించే యిర్మీయా అభిషేకంతో నిలబెట్టి నడిపిస్తున్న వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.